తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం తోకాడ గ్రామంలో జల్ జీవన్ మిషన్ కార్యక్రమాలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారుగా ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా సురక్షిత త్రాగునీరుని అందించడం జరుగుతుందని, ఇంకా కొన్ని మెయింటెనెన్స్ పనులు ఉన్నాయని, అవి కూడా వారం రోజుల్లో పూర్తి చేసి అందరికీ కుళాయిలు అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా గ్రామ నీరు మరియు పారిశుద్ధ్య కమిటీ ఏర్పాటు మరియు పారిశుద్ధ్య కార్యక్రమాలైన తడి చెత్త, పొడి చెత్తను ప్రతిరోజు ఇంటింటికి వెళ్లి స్వీకరించి దానిని చెత్త నుండి సంపద తయారీ కేంద్రంకు తరలించి పునఃవినియోగం అనగా ప్లాస్టిక్, గాజు, ఇనుము, కాగితం మొదలగు వస్తువులను విక్రయం మరియు తడి చెత్త నుండి వర్మి కంపోస్ట్ ఎరువును తయారు చేయడం, తద్వారా పంచాయతీకి ఆదాయం చేకూర్చడంలో ముందంజలో ఉన్నామని తెలియజేశారు. ముఖ్యంగా తోకాడ గ్రామంలో రూరల్ వాటర్ సప్లై మరియు పారిశుద్ధ్య శాఖ జల్ జీవన్ మిషన్ జిల్లా ఐఈసీ ప్రతినిధి పి రాము ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లో కమిటీ ఏర్పాటు, ఉమ్మడి అకౌంట్ ఓపెనింగ్ మరియు కమిటీ లక్ష్యాలు, విధులు, నాణ్యత ప్రమాణాలు తెలుసుకోవడం, నీరు ఉపయోగం మరియు నీటి వృధా చేయకుండా నీటిని వనరులకు, భూగర్భ జలాలకు కాలుష్యం కాకుండా మనం ఎలాంటి పరిరక్షించుకోవాలి, వర్షపు నీటిని ఎలా నిలవ నిలవ చేసి పునఃవినియోగం గురించి రాము వివరించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వివివి చక్రధర్ మరియు ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు రాజనగరం మండలం తోకాడ గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జల జీవన్ మిషన్ పథకం కింద గ్రామ స్థాయిలో అవగాహన సదస్సులు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ వాలంటీర్లు, ఆశా వర్కర్లు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జల జీవన్ మిషన్ పథకం కింద గ్రామంలో ఇంటింటికి కుళాయి ఇవ్వడం జరిగింది. వాటి యొక్క పనితీరు ఎలా ఉంది, ఇంకా పెండింగ్ ఏమన్నా ఉంటే అవి కంప్లీట్ చేయవలసిందిగా గ్రామ సర్పంచ్ గారిని, గ్రామ పెద్దలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జగనన్న స్వచ్ఛ సంకల్పంలో కూడా భాగంగా గార్బేజ్ కలెక్షన్ ఎలా చేస్తున్నారు, చెత్త నుండి సంపద ఎలా తయారు చేస్తున్నారు, విలేజ్లో సీజనల్ వ్యాధుల గురించి, పారిశుద్ధ్యం గురించి పలు విషయాలు చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గారు మాట్లాడుతూ మా గ్రామంలో ఇంకా త్రాగునీటి అవసరాలు ఇంకా ఉన్నాయి, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కూడా కొంచెం బలోపేతంగా చేయడానికి మాకు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని కూడా వారు కోరడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు మా గ్రామంలో సత్య ఒక్క నిమిషం పక్కన గ్రామంలో జేజీఎం గురించి జై గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి జై గారు రాము వచ్చారు. అలాగే మన గ్రామంలో గతంలో యాభై మూడు కుళాయిలు ఫ్రీగా వేయడం జరిగింది. తర్వాత మన గ్రామం తాగునీటి కొరకు పాత పైప్ లైన్ మార్చి కొత్త పైప్ లైన్ ఏ విధంగా జై గారు చెప్పడం జరిగింది. బయట బాత్రూమ్ కూడా కార్యక్రమం తీసుకున్నాం. ఆ కార్యక్రమంలో కూడా స్వచ్ఛ భారత్లో పద్నాలుగు మంది బాత్రూమ్ సెలక్షన్ అయినాయి. ఏ ఒక్కరు కూడా బయట బాత్రూమ్కి వెళ్ళలేని ఉద్దేశంతో మన గ్రామాన్ని మిగతా గ్రామాలు ఆదర్శంగా తీసుకోవాలని కాన్సెప్ట్తో ఉంది. అదేవిధంగా నీరు వాటర్ వచ్చి రెండు పూట్ల రోజుకి రెండు పూటలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
నాలుగు మోటార్లు ఉన్నాయి. ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉండొచ్చు తప్ప ఎవరికి ఇబ్బంది లేకుండా జేఈ గారు వాళ్ళందరూ సహకరిస్తున్నారు. ఇంకా మరిన్ని పథకాలు మాకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.